ఎద్దుల వాళ్ళు. మొదటి పేరు రాయించినటువంటి వ్యక్తి పీజీ బుల్స్, అది పట్టుకో
వాళ్ళే తీసుకుంటారు, నువ్వు పట్టుకో.
తీసుకుంటారు. పీజీ బుల్స్ జగదీశ్వర యాదవ్ కందికోన.
పదకొండు.
పదకొండు
నీదే లాస్ట్ వచ్చే.
పదకొండు వారు రైట్ అన్న. రెండో పేరు రాయించిన వ్యక్తి ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా మల్యాల డోన్ మండలం.
నాలుగు.
నాలుగు. మూడో పేరు రాయించిన వ్యక్తి డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట అయాన్ అర్జున్ ఎద్దులు. ఎనిమిది గురునాథ్. తర్వాత కొంచెం ఉండు, నేను పిలిచిన పేరే రావాల. తలారి వెంకటేశ్వర్లు గారు కొండవేని బొల్లవరం గడివేముల మండలం నంద్యాల జిల్లా వారు. నెంబర్ రెండు రెడీగా ఉండన్నా వెంకటేశ్వర. ఓకే. బుజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య అభిజ్ఞలక్ష్మి సర్పంచ్ పిన్నాపురం పాణ్యం మండలం నంద్యాల జిల్లా శివ కేశవ ఎద్దులు. తొమ్మిది. ఆ తర్వాత శ్రీ లక్ష్మీ నరసింహ పెద్ద నెలటూరు గోనెగండ్ల మండలం రితీష్ కుమార్ పుసులూరు ఆరో పేరు రాయించిన వ్యక్తి.
Hello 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 hello.
ఆరు. Okay, ఆరు అయిపోయింది. దుబ్బన్న కొత్తపల్లె గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా. ఒకటి రెడీగా ఉండు పనైనా. ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి సార్ వస్తే నువ్వు రెడీగా ఉండాలి. ఓకే, ఒక్క జతకు మాత్రమే చూడు పూజ, మిగతా జతలకు అవకాశం లేదు. ఒకటి అయిపోయింది. తర్వాత ఎనిమిదో నెంబరు జీసస్ ఆశీస్సులతో ఎం చిన్నమద్దయ్య గారు నన్నూరు ఓర్వకల్లు మండలం.
మూడు.
పుష్ప నాని ఎద్దుల పేర్లు.
మూడు మూడు మూడు.
ఆ తర్వాత దుబ్బన్న కొత్తపల్లె గ్రామం కోడుమూరు మండలం కంబైండ్ చిన్నరంగడు కంబాలపాడు కృష్ణగిరి మండలం. పది. ఆ తర్వాత పదో పేరు రాయించిన గౌరవనీయులు నారాయణప్ప మెమోరియల్ బాయినేని నరేష్ చౌదరి గారు ఎదురూరు పామిడి మండలం ఐటిపి. రైట్ ఐదు. ఆ తర్వాత కాడి శ్రీ శంకరమల్లేశ్వర శ్రీ శ్రీ భ్రమరాంబ సమేత శంకరమల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో నాగేంద్ర గౌడ్ గారు తూడిచెర్ల.
పన్నెండు.
పన్నెండు లాస్ట్. ఇప్పుడు దేవుని సీటు నువ్వేది, ఒక సీటు మిగిలింది, నువ్వేది, నువ్వే ఓపెన్.
నాలుగు మా కాడ ఉంది.
నాలుగు ఐదు.
ఏడో నెంబరు దేవుని చీటిగా ఉన్నది. ఇది కమిటీ వారి నిర్ణయం. అన్న మళ్ళీ ఒకసారి ఎద్దుల వారికి అందరికీ విజ్ఞప్తి, నీ దగ్గరనే చెయ్యి కామ తగలకుండా తూక ముట్టుకోకుండా దయచేసి గమనించవలసిందిగా విజ్ఞప్తి. నీట్గా నిబంధనల ప్రకారం తోలి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. వాద వివాదాలకు తావు.